హన్మకొండ జిల్లా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలను జిల్లాలో విజయవంతంగా నిర్వహిద్దామని జిల్లా ఇన్ఛార్జ్ అడిషనల్ కలెక్టర్ వైవి గణేష్ అన్నారు. మంగళవారం హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకల నిర్వహణపై వివిధ శాఖల అధికారులతో సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ అడిషనల్ కలెక్టర్ వైవి గణేష్ మాట్లాడుతూ జూన్ 2వ తేదీన నిర్వహించే రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను అధికారుల సమన్వయంతో నిర్వహించాలన్నారు. వేడుకల ఏర్పాట్లను సమన్వయంతో పూర్తి చేయాలన్నారు. ఈ సమావేశంలో ఇన్ఛార్జ్ అడిషనల్ కలెక్టర్ మీనా శ్రీను, జెడ్పీ సీఈఓ విద్యాలత, ముఖ్య ప్రణాళికాధికారి సత్యనారాయణ రెడ్డి, హనుమకొండ పరకాల ఆర్డీఓలు రాథోడ్ రమేష్, డాక్టర్ కె నారాయణ, ఇతర జిల్లా అధికారులు పాల్గొన్నారు.
మనం డిస్కస్ చేసుకుంటే ఆ రోడ్డు వైపు మనం వెళ్ళే దారికి ఇటు సున్నం వేస్తారు కదా, అట్లా కూడా మనం ఏర్పాటు చేసుకోవాలి. Okay. Next RDO Hanumakonda with assistance of tahsildar Hanumakonda seating arrangement చేయాల్సి ఉంటుంది. కమిషనర్ ఆఫ్ పోలీస్ ఆధ్వర్యంలో ఆ డిపార్ట్మెంట్ పోలీస్ శాఖ వారి ద్వారా ట్రాఫిక్ కంట్రోల్, కొంత డైవర్షన్ ఏమైనా అవసరమైతే డైవర్షన్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అంబ్రెల్లా అక్కడ మెయిన్ ప్రోగ్రామ్ దగ్గరే కెరీర్ గ్రౌండ్స్లోనే పార్ట్స్ కూడా ఏర్పాటు చేసుకోవాలి. Arrange drinking water at venue to all invitees.
Okay sir.
అదేవిధంగా మార్టిర్స్ మెమోరియల్ దగ్గర
ఓకే. అక్కడ ఓన్లీ కవరేజే ఉంటుంది సార్, మీ సిస్టమ్ ఏమి ఉండదు.
ఓకే. ఎక్కువగా డిమాండ్ బాగా వస్తుంది. ఎంప్లాయీస్ అందరూ కూడా మళ్ళీ రిపీటెడ్గా ప్రపోజ్ చేసే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి అలాంటి వాళ్ళని ఫిల్టర్ చేసి లాస్ట్ 3 ఇయర్స్లో కూడా తీసుకుని వాళ్ళు కొంచెం మంచి సర్వీసు మోటో ఉన్న ఎంప్లాయీస్ని మనం ప్రపోజ్ చేసుకున్నట్టయితే వారికి ప్రశంసా పత్రాలు కూడా ఇవ్వడం జరుగుతుంది.
పెట్టుకున్నాం, మీకు ఐడియా ఉంది. ఒకవేళ కలెక్టర్ మేడము స్టాల్స్ పెట్టాలని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టయితే మేడము ప్రపోజ్ చేసిన డిపార్ట్మెంట్స్ ఏమైనా ఉన్న డిపార్ట్మెంట్స్ని మనం స్టాల్స్ సైజు అవి ఎట్లాగో మన ఆర్డీఓ గారు ఉన్నారు, పోలీస్ అయినా కూడా కోఆర్డినేట్ చేసుకొని లాస్ట్.